Vizag R K beach at night time అండి. అది వచ్చి డాల్ఫిన్ నోస్ అండి. Dolphin nose light house. Light house light వెలుగుతూ ఆరుతుంది చూడండి, అది లైట్ హౌస్. అదే ఇక్కడ నౌకలకు దిక్సూచి అన్నమాట. వైజాగ్ వచ్చే షిప్ యార్డ్కి వచ్చే నౌకలకు ది దిక్సూచి అండి అది. దాన్ని డాల్ఫిన్ నోస్ అంటారనమాట. అంటే డాల్ఫిన్ ఆకారంలో ఒక కొండ ఉంటుందండి, దాని మీద కట్టారనమాట లైట్ హౌస్. అందుకని డాల్ఫిన్ నోస్ అనే పేరు వచ్చింది. ఇదంతా ఆర్కే బీచ్ అండి. అదండి అక్కడ షిప్ ఉంది చూసారా, లాస్ట్లో షిప్ కనిపిస్తుందండి. అవన్నీ షిప్లే, లైటింగ్ ఉన్నాయన్నీ సీలో ఉన్న షిప్లేనండి. ఇదంతా సీ అన్నమాట. అంటే మేము గట్టు మీద కూర్చున్నాము, సీ గట్టు మీద కూర్చున్నామండి మేము. గట్టు మీద కూర్చునడం వల్ల మీకు అలా ఉంది. ఇంకా నైట్ సిటీ చూడండి ఎంత అందంగా ఉందో. ఆర్కే బీచ్ రోడ్లో సిటీ అన్నమాట ఇదంతా. చాలా బాగుంటుందండి. ఇక victory at sea nineteen seventy one, ఇది ఇండో పాక్ వార్లో మనం గెలిచామండి. Indo Pak war nineteen seventy వన్లో జరిగితే ఆ విక్టరీ గుర్తుగా వైజాగ్లో ఒక ఇది స్తూపం కట్టారనమాట. Victory at sea nineteen seventy one అని గుర్తుగా. చాలా బాగుంటుందండి వైజాగ్. ఒక బ్యూటిఫుల్ గ్రీనరీ సిటీ అండి వైజాగ్. ఎంత బాగుంటుంది చూడండి, నైట్స్ ఎంత బాగుందో. చాలా మంది టూరిస్టులు వస్తుంటారండి, టూరిస్టులు వచ్చి వెళ్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. మేము మొత్తం అందరం వచ్చాము, మా పాప, అల్లుడు, మా చిన్న పాప, ఈయన అందరం వచ్చామండి చూడటానికి. హాయ్ అండి, హాయ్ గైస్. చూడండి వైజాగ్ సిటీ చూడండి ఎంత బాగుందో. సిటీ అంతా అంత అందంగా ఉంటుందండి వైజాగ్ సిటీ. అన్నిసార్లు చెప్తున్నానండి, బోర్ ఫీల్ అవ్వకండి. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదండి వైజాగ్ బీచ్ మాత్రం. వైజాగ్ సిటీ ఏంటి, వైజాగ్ బీచ్ ఏంటి. నిన్న పౌర్ణమి కదండి, అందుకని అలలు చాలా ఎక్కువ వస్తున్నాయి. మేము ఇంకా లోపలికి దిగలేదు, బయట గట్టు మీద కూర్చున్నామండి. గట్లు అవి కూడా చాలా పెద్ద పెద్ద గట్లు కట్టారండి కూర్చోవడానికి. హ్యాపీగా మనం ఆ గట్ల మీద సీ వైపు కూర్చుని చూడొచ్చు అన్నమాట. చూడండి నా బ్యాక్ సైడ్ బీచ్ కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ మొక్కజొన్న పొత్తులు, పెట్ట కింద పప్పు, chaat masala, ice creams, coffee ఇలాంటివన్నీ తింటూ తాగుతూ ఎంజాయ్ చేయొచ్చండి. బీచ్కి వస్తే చాలా బాగుంటది.
బాగానే ఉందా?
ఎంత బాగుంటుందండి బీచ్. ఇదంతా సిటీ. వరదలు అయి ఎక్కువ అలలు వచ్చినప్పుడు ఆపడానికి కొంచెం మొక్కలు వేసారండి ఒడ్డున. అందుకని మీకు బీచ్ అంత బాగా క్లారిటీగా కనిపించట్లేదు అనుకుంటా. అదిగోండి షిప్ అండి, షిప్లు ఉన్నాయి సీలో. అదంతా బీచ్.
అల్లం లేదు, అటు బొంద లేదు. ఏదో ఒక ఒక టపాడాలో ఇంత అల్లం వేసినట్టున్నారు.
ఆహా. నీళ్ళ నీళ్ళ పాలు. ఇక్కడ బిజినెస్ మాత్రం రూపాయికి పది రూపాయలు లాభం ఉంటుందండి. అలా చేస్తారండి బీచ్ల్లో బిజినెస్లు. వాళ్ళు రూపాయే ఖర్చు పెడతారు, మన దగ్గర నుంచి పది రూపాయలు తీసుకుంటారండి. అంత లాభం అన్నమాట బీచ్లో బిజినెస్లు. కాకపోతే ఆ బిజినెస్లు మనం చేయలేములేండి. ఇక్కడ రాయి ఉందేంటి? సముద్రం రాయి. ఇక్కడ వరకు వాటర్ వచ్చేదా? అతను కూర్చున్నారు, సముద్రంలో రాయే గది.
అది
ఇదంతా ఇక్కడ వరకు వచ్చేసినట్టుంది మొన్న వాటరు.
ఫోన్లో వస్తే
అంతకు ముందు లోపలికున్నాయి, పడిపోయినాయి మొన్న. అంతకుముందు కొంచెం లోపలికున్నాయి, పడిపోయినాయి, కోతకు గురైనాయి అప్పుడు.
తుఫాన్లు వచ్చినప్పుడు వస్తే రావచ్చు.
మళ్ళీ కట్టినట్టున్నారు కొత్తగా.
పాపం.
Hi sisters, hi.
ఖాళీగా ఉన్నా కదా, చూడటం ఏం లేదు, వింటమే. చూసేది ఏం కనపడతల్లా. ఏం అక్కర్లా.
ఇక్కడే కుర్సురా జలాంతర్గామి కూడా ఉంటుందండి. అది కూడా మనం వారిలో గెలిచిన తర్వాత దాన్ని దాని గుర్తుగా దాని వర్క్ అయిపోయిన తర్వాత దాన్ని అందరూ చూడటానికి ఒక సందర్శనశాల కింద పెట్టారండి. అది కూడా మేము చాలాసార్లు చూసాము. అంటే సబ్మెరైన్ లోపల ఎలా ఉంటుంది ఏంటి అని అలా సామాన్య ప్రజలకు కూడా తెలియాలని చెప్పేసి దాన్ని ఒక ఎగ్జిబిషన్లా పెట్టారండి బీచ్ రోడ్లో. దానికి టికెట్ పెట్టారనమాట. అది చాలాసార్లు వెళ్ళామండి మేము. అలలు చాలా ఎక్కువ వస్తున్నాయండి.
లైటింగ్ బాగా వచ్చింది, లైటింగ్ బాగా వచ్చింది, ముఖం వెలుగుతుంది. అది ఎలాగా దాంట్లో లైటింగ్ వస్తుందా? ఎట్లా వస్తుంది? ఆ. ఆ.
చాలా బాగుంటుందండి. ఈవినింగ్స్ అయితే చాలామంది వస్తుంటారు. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు చల్లగాలికి. వైజాగ్లో బీచ్ ఒక ప్రాముఖ్యత ఏంటంటే అది మెడ్రాసు ముంబై లాగానేనండి, సిటీ మధ్యలో ఉంటుందన్నమాట. అందుకని చక్కగా ఫ్రెష్ అవ్వడానికి, రిఫ్రెష్ అవ్వడానికి వచ్చి కొంతసేపు కూర్చుని వెళ్ళొచ్చు. అందరినీ చాలా ఆకర్షిస్తుందండి వైజాగ్ అయితే మాత్రం. నచ్చని వాళ్ళంటూ ఎవరూ ఉండరు వైజాగ్ సిటీకి. మెయిన్గా వైజాగ్లో స్టీల్ ప్లాంట్ కట్టిన తర్వాత చాలా పేరు వచ్చిందండి వైజాగ్కి. ఎంప్లాయ్మెంట్ కానీ, ఆ ఎంప్లాయ్మెంట్ వలన చుట్టుపక్కల గ్రామాలు కానీ, చుట్టుపక్కల బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఏదైనానండి, క్లాత్స్, గోల్డ్, ఫర్నిచర్, బ బళ్ళు, ఆటోమొబైల్ అన్నీ అండి.
నేచురల్ గాలి ఇప్పుడు కొద్దిగా వచ్చిందంట. పెట్రోల్ సైడా
అన్నీ కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ పెట్టిన తర్వాత చాలా ఫేమస్ అయిందండి ఈ ఏరియా.
వెళ్ళాము రాత్రిపూట కదా, కొద్దిగా మంచి ఎక్కువ
అంటే ఎక్కడెక్కడి నుంచో ఎంప్లాయీస్ పద్దెనిమిది వేల మంది permanent employees all over India, contract employees, అలాగా చాలా చాలా పెద్ద కంపెనీ అవ్వడం వల్ల వైజాగ్ చాలా అభివృద్ధి చెందిందండి. నైంటీ పర్సెంట్ ప్లాంట్ ఎంప్లాయీస్ వల్లనే ఇక్కడ బిజినెస్ కానీ ఏదైనా కానీ సాగిందండి. అది అందరూ నమ్మవలసిన నిజమండి అది మాత్రం. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అన్న పరిస్థితి వచ్చిన తర్వాత, ఆ టాక్స్ వచ్చిన తర్వాత వైజాగ్లో అన్ని రకాల బిజినెస్లు పడిపోయినాయండి. అది బిజినెస్ వాళ్ళే చెప్తున్నారు, ప్లాంట్ ఎంప్లాయీస్ వల్లనే మేము ఇంతకాలం మేము రన్ అయ్యగా రన్ అవ్వగలిగాము. ఇప్పుడు వాళ్ళ ప్రైవేటైజేషన్ టాక్స్ రావడం వాళ్ళు ఏది పెట్టుబడులు పెట్టట్లేదు, ఏది కొనుక్కోవట్లేదు, దాని గురించి మేము చాలా లాస్ అవుతున్నామని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారండి. రియల్ ఎస్టేట్ భూమి అయినా, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, ఆటోమొబైల్ ఏదైనానండి, ఏదైనా కూడా డెవలప్ అయ్యారు ఇక్కడ బిజినెస్ వాళ్ళు అంటే ఓన్లీ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వల్లనేనండి. అది మాత్రం చెప్పక తప్పదు. ఇక్కడ ఆర్కే బీచ్లో అయితే మార్నింగ్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు ఓన్లీ వాకర్సేనండి. ఎవరిని కార్లు కానీ బస్సులు కానీ బళ్ళు కానీ ఏది అలౌ చేయరండి. మార్నింగ్ ఫోర్ ఫోర్ నుంచి సెవెన్ వరకు అండి ఓన్లీ వాకర్సేనండి. ఆ టైంలో వస్తే చాలా బాగుంటుందండి. సన్షైన్ చూడొచ్చు, చాలా బాగుంటుందండి. సీ మధ్యలోంచి సన్షైన్ రావడము అది చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చామండి మేము అలాగా ఫోర్ ఓ క్లాక్ వచ్చాము. సెవెన్ ఓ క్లాక్ వరకు వాకింగ్ అలా తిరుగుతూ చూస్తూ ఉండి తర్వాత టిఫిన్లు అవి చేసేసి ఇంటికి వెళ్ళామండి. చాలా బాగుంటుందండి ఎర్లీ మార్నింగ్ వస్తే. కాకపోతే మాకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుందండి ఏరియా. అయినా కూడా అప్పుడప్పుడు వస్తుంటాము. ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళు వచ్చారు అని చెప్పేసి ఇంకొచ్చామండి. చాలా చాలా బాగుంటుందండి బీచ్ అయితే మాత్రం.
Hi hi Chanti. Okay guys.